డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. ఎన్నికలలో అబద్ధపు వాగ్దానాలతో ప్రజలను వెన్నుపోటు పొడిచారని YSR Congress party Ongole parliament incharge Chevireddy Bhaskar Reddy అన్నారు. బుధవారం కనిగిరిలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయని కారణంగానే వెన్నుపోటు దినంగా పాటిస్తున్నామని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మామను వెన్నుపోటు పొడిచి ఆనాడు అధికారంలోకి వచ్చారని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో విఫలమైందని ఆయన అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోను అమలు చేయకుండా రెడ్ బుక్ పేరుతో వైసీపీ నాయకులపై అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపుతున్నారని ఆయన అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించారని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో ఉపాధి కల్పించిన ఉద్యోగులను తొలగిస్తుందని ఆయన అన్నారు. తాము అధికారంలోకి వస్తే 10,000 రూపాయలు ఇస్తామని వాలంటీర్లకు హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం వాలంటీర్స్ను తొలగించారని ఆయన అన్నారు. ఇంటింటికి వెళ్లి సరుకులు పంపిణీ చేస్తున్న వాహనాలను రద్దు చేసి ఆపరేటర్ల పొట్టకొట్టారని ఆయన మండిపడ్డారు. ఉపాధి కల్పించాల్సిన ప్రభుత్వమే గత ప్రభుత్వ కాలంలో వైసీపీ ఉపాధి కల్పిస్తే తెలుగుదేశం ప్రభుత్వం వారిని రోడ్డున పడేశారని వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 సంవత్సరాల కాలంలో ప్రతి సంక్షేమ పథకాలు నేరుగా వారి ఇంటికి చేర్చే విధంగా వాలంటీర్స్ను ఏర్పాటు చేసి పంపిణీ చేయడం జరిగిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి దద్దాల నారాయణ యాదవ్ అన్నారు. సంక్షేమ రాజ్యము అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే సాధ్యమైందని ఆయన అన్నారు. కనిగిరి పట్టణంలో జరిగిన ర్యాలీలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్లేకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీలో Kanigiri municipal chairman Sheikh Abdul Gafar, PDCC bank జిల్లా మాజీ chairman YM Prasad Reddy, Kanigiri ZPTC Madathala Kastur Reddy, YSR Congress party దళిత విభాగం రాష్ట్ర కార్యదర్శి కటికల వెంకటరత్నం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు పులి శాంతి, తమ్మినేని సుజాత, నాగూర్బి, పామూరు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హుసేన్ రెడ్డి, హెచ్ఎంపాడు ఎంపీపీ గాయం సావిత్రి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఆర్డీఓకి వైసీపీ నాయకులు వినతి పత్రం అందజేశారు.